మిర్యాలగూడ టీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి jagdish reddy మాట్లాడుతూ కాంగ్రెస్ అంటేనే ఫేక్ వార్తలు, లీక్ వార్తలు, రాష్ట్రంలో క్రైమ్ స్టోరీలు నడుస్తున్నాయి. ప్రజా సమస్యలు బయటకు రాకుండా కాంగ్రెస్ కుట్రలు చేస్తోంది. కాంగ్రెస్ పోయేనాడు ఇరవై రెండు వేల కోట్ల అప్పు ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు నెలలు టైంపాస్ చేసిందన్నారు.
పేపర్లో రాస్తున్నది, టీవీలో చూపిస్తున్నది ఏంటి? ఒక్కసారి పోల్చుకోవాలి మనం. ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఎటువంటి కుట్రలు జరుగుతున్నాయి అనే విషయం. ఇవాళ ఎక్కడికి పోయినా ఎండిపోయిన పొలాలు దర్శనమిస్తాం. కరువు మొదలైంది, తీవ్రంగా ఉంది. ఆ ఎమ్మెల్యేలకు మంత్రులు చెప్తే పట్టించుకునే సోయి లేదు. ఈ జిల్లాలో ముందు హుజూర్ నగర్ నుంచి ఫోన్ వచ్చింది. హుజూర్ నగర్ రైతులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన నేను కాంగ్రెస్ కార్యకర్తను, ఇగో నా పొలం చూడు, నా వెనకాల ఎనిమిది ఎకరాల పొలం పెట్టినా అంత ఎండిపోతుంది, మా ఎమ్మెల్యేకు మంత్రికి సోయి లేదు, ముఖ్యమంత్రి గారు మీరన్నా పట్టించుకోండి అని చెప్పి పిల్లగాడు పెట్టాడు. ఇవన్నీ వాస్తవాలు. ఈ మధ్యన ఇంకోటి జరిగింది. గత రెండు నెలల నుంచి చూస్తున్నా నేను ప్రతిరోజు వార్తల్లో, ఎక్కడ చూసినా మళ్ళీ పుస్తకాల దొంగతనాలు, పిక్ పాకెటింగ్లు, బస్ స్టాండ్లల్లో జేబు కొట్టడాలు, లేదా ఇక్కడ మీటింగ్ అయితే మీటింగ్ కాడికి వచ్చి కూర్చొని నిలబడి పోయేటప్పుడు నీళ్ళ ఉరికేసి జేబు కొట్టుకోవడాలు, ఉరుకుతుంటే పట్టుకున్నారు నలుగురు, తీసుకుపోయి పోలీసులకు అప్పచెప్పారు. వాడు చాలా అమాయకంగా ఉన్నట్టుండి, సార్ నేను కాదు సార్, నాకేం తెలియదు సార్, వాడు వాడు ఉరికితే వీళ్ళు తెలియక నన్ను పట్టుకున్నారు సార్ పొరపాట్ల అని చెప్పిండట. సరే పోలీసు వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు నిలబెట్టి చెక్ చేసారు మొత్తం, జేబులా దొరికింది కత్తెర. లంబడి కొడుకు అబద్ధం చెప్తే ఎదురా నువ్వు, కత్తెర ఉంది కదా నీ జేబులా, నువ్వే కొట్టినావు అన్నాడు. సార్ కత్తెర ఉన్నంత మాత్రం కేసు పెడితే ముందు రేవంత్ రెడ్డి మీద పెట్టిరా పోమన్నాడట వాడు.